నరరూప రాక్షసుడు, నమ్మక ద్రోహి కడియం శ్రీహరి మేధావి అని అనే వాళ్లకు ఈరోజు వాళ్ళు అంతట వాళ్ళే చెంపలు చెంపలు కొట్టుకునే పరిస్థితి తయారు చేసిన వెధవ. వెధవ అంటే వెధవ, పచ్చి వెధవ. నాలాంటి అమాయకుని పట్టుకొని అనేక అక్రమ కేసులు పెట్టించి నీతి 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 అని మాట్లాడతాడు. ఆయన అవినీతికి సామ్రాట్. ఎవరు గొప్ప, ఎవరు గొప్ప? దేశ పొడి పెడదాం, కబడ్డీ ఆడదామా, డబ్బు కొడదామా? Given subject, given place, given time, I'm ready to fight to you it anywhere, anywhere, anywhere. ఎక్కడ రా నువ్వు నాతో పోటుకొచ్చింది? నువ్వు నాలుగు నాలుగు వేలతో గెలిస్తే, నువ్వు నాలుగు నాలుగు వేలతో గెలిస్తే పన్నెండు వేలు, ముప్పై మూడు వేలు, యాభై ఎనిమిది వేలు, ముప్పై ఏడు వేలతో గెలిచే చరిత్ర నాదెక్కడా? నా బలగం ఎక్కడా? నా మాదిగ జాతి ఎలా థూ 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 అంటిస్తుంది.